ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ జ్యోత్స్న రెడ్డి. ఎండాకాలం వచ్చిందంటే గుర్తొచ్చేది మామిడికాయలు. అంబర్పేట శంకర్ మఠ్ మార్కెట్లో మామిడికాయలు అందుబాటులోకి వచ్చాయి. దూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి మామిడికాయలు, పండ్లు, కూరగాయలు, పూలు తీసుకుని వెళ్తారు. గతంలో శంకర్బాట్ మార్కెట్ను తీసివేయడంతో వ్యాపారులపై ప్రభావం చూపుతుంది. శంకర్ మార్కెట్ వ్యాపారస్తులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ శంకర్ మార్కెట్లో అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలు, మామిడికాయలు అందుబాటులో ఉన్నాయని అందరూ ఇక్కడికి వచ్చి తీసుకువెళ్లాలని కోరుతున్నారు.
మేము 10 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాము. ఇక్కడ చాలా బాగుంటాయి మామిడికాయలు. పచ్చడి కూడా చాలా బాగా అవుతుంది ఇక్కడ మామిడికాయలు పెడితే. మేము ఎప్పుడైనా ఇక్కడికే వస్తాం పచ్చడి టైంలో. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది ఇప్పుడు ఇక్కడ చేస్తుంది. కాదు, చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తారు. నల్లకుంటలో మ్యాంగోస్ దగ్గర మేము ఉండే చిక్కడపల్లి వస్తాం. మాకు నమ్మకం ఉంది, ఇక్కడ తీసుకుంటానికి మంచిగా ఉంటారు.
ఎప్పటి నుంచో ఉంది శంకరమఠం మార్కెట్, ఎప్పటి నుంచో ఉంది, చాలా ఏళ్ల నుంచే ఉంది.
అదే గతంలో తీసేశారు కదా మేడం.
గతం తీస్తే ఇక్కడ ఒక కూరలు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తాం.
ఎన్ని సంవత్సరాలు
నుంచి ఇక్కడ ఉంటున్నా, 40 ఏళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్తున్నా.
ఎలా దొరుకుతాయి మేడం?
అవి మంచిగా ఉంటాయి. ప్రతి సంవత్సరం మేమే పెట్టుకుంటాం ఆవకాయని, బయట ఏం కొనుక్కో, ఇక్కడికి వచ్చి అన్ని తీసుకెళ్తా.
హలో, ఇది నల్లకుంట శంకరమేట మార్కెట్.
శంకరమఠ దగ్గరలో ఉంటుంది.
ఇది నల్లకుంట మార్కెట్. కూరలు అన్నీ బాగుంటాయి. మేము 30 ఏళ్ళు రెగ్యులర్గా వస్తాం. కూరగాయ కూడా బాగా ఉంటుంది. అది పొద్దున్నే వస్తూ ఉంటాం. అన్ని కట్ చేస్తారు, చెక్కుతారు, అన్నీ చేస్తారు.
మాగాయ కాయ కూడా చెక్కు తీసిస్తారు, ముక్కలు కోసిస్తారు, మంచి కాయ ఇస్తారు వీళ్ళు.
అన్ని అన్ని
మేము 30 ఏళ్ళ నుంచి మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే వస్తున్నాం. నిజంగా ఇక్కడే వస్తున్నాము, అన్ని చేసుకుని వెళ్ళిపోతాము. బాగుంటుంది.
కూరలు ఫ్రెష్గా ఉంటాయి.
కూరలు కూడా చాలా ఫ్రెష్ గా చాలా బాగుంటాయి.
కూరలు మార్కెట్లో మేము అది కూడా ఇక్కడ ఇదివరకు ఇక్కడే ఉండేవాళ్ళు, 25 ఏళ్ళు
మేము ఆదిబట్ల నుంచి వచ్చాము. ఇదివరకు ఇక్కడ విజయనగర్లో ఉండేవాళ్ళము, తర్వాత మేము వెళ్ళిపోయాము. కానీ అయినా కూడా ఆదిబట్ల నుంచి ఇక్కడికే వస్తాము.
ఆదిబట్ల ఆదిబట్ల ఇక్కడ
వచ్చి కాయలన్నీ మంచిగా ఇస్తారు వీళ్ళు, మంచిగా కొట్టించుకుంటాము నీట్గా. నీళ్ళు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి, చక్కగా నీళ్ళతో కడిగిస్తారు, ముక్కలు కోసిస్తారు, కొట్టిస్తుంది అమ్మాయి, బాగా చేస్తారు.
అమ్మాయి కొడుతుంది, అమ్మాయి కొడుతుంది, చేస్తాం.
బాగా
ఎవరైనా రావచ్చు, చేసుకోవచ్చు. తెలియని వాళ్ళకు కూడా ఇది ఒక తెలియని వాళ్ళకు కూడా ఒక ఇది మంచిది.
మంచి కాయ ఉంటుంది ఇక్కడ, మంచి కాయ, బాగా ఆవకాయ కాయ, మాగాయ కాయ.
దీని ద్వారా ఈ టీవీ ద్వారా మీకు చెప్తున్నాం.
बोलो भाई, बोलो बोलो। 50 साल की मार्केट है भाई, हजारों का दुनिया का माल लेके आए सब जने, कारोबार नहीं है, मार्केट उठा दिए बोल के बोल के पब्लिसिटी हो गया, मार्केट उठा दिए बोल के पब्लिसिटी हो गया, पब्लिक को बहुत परेशान हो रहा, జనాలు వస్తలేరు.
జన समझे, हर कोई माल लाके परेशान है। మాల్ తెచ్చుకుని గరీబ్ వాళ్ళు చాలా పరేషాన్ ఉన్నారు. అసలు పబ్లికే లేదు. వాళ్ళు ఏమనుకుంటారు, అసలు మార్కెట్ లేదా.
भाई मलेशिया प्रेम कुमार उनके वालिद बेचे, 50 साल से बेचे यहाँ पर। अब ये मार्केट निकालने की वजह से गिराक थोड़ा कम हो गया, फिर मार्केट लगा रहे अचार के वास्ते हम लगा। आपको अच्छा करी मिलता, खट्टा करी मिलता, एक ही झाड़ का करी मिलता आपको, अलग अलग नहीं मिलता और अच्छा माल मिलता। साल एक साल बराबर अच्छा रहता वो। दूसरी जगह से लिए तो आप लोगों को अच्छा नहीं मिलता, यहाँ पर सही माल मिलता और सही दाम रहता, दाम भी सही रहता यहाँ पर। और मिर्ची हो तो ना कुछ भी चीज़ भी हो तो अच्छी मिलती है यहाँ पर, गारंटी की मिलती है आपको। और लाल मिर्ची भी फ्रेश रहता, उसूर का भी फ्रेश रहता है यहाँ पर। अदरक लहसुन प्याज हर एक चीज़ मिलता है भाई, पूला भी ताज़े मिलते हैं। वैसी है अभी भी। अच्छा निकालने से अफवाह बढ़ा दी हमारे मार्केट उठा दिए उठा दिए बोल के मार्केट फिर लगा रहे हम लगा, फिर लगा के एक महीना हो गया हम लगा, एक महीने से फिर कंटिन्यू चल रहा हमारा। अभी जो समा कैरी जो समा अचार का कैरी तो एक नंबर मिलता है यहाँ पर। आप लोगों को भी मालूम है साहब, पुराने जो ग्राहक आए उन भी मालूम है लोगों को।
क्या बोलना चाह रहे हो?
कैरी तो अच्छा मिल रहा, एक नंबर, और रेट भी कम रहता आप लोग यहाँ पर।